నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం. హలో హలో
హలో మేడం, నమస్తే.
నమస్తే అండి, Ayushman Bhava కార్యక్రమానికి స్వాగతం. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను రాధికను, నిజామాబాద్ నుంచి మాట్లాడుతున్నాను మేడం.
ఓకే రాధిక గారు, ప్రాబ్లం ఏంటో ఆదిత్య గారితో మాట్లాడండి.
చెప్తాను. నమస్కారం సార్.
సూర్యోస్మి అమ్మ, Ayushman Bhava.
నమస్తే అండి. సరే సార్, ఏం లేదు, నాకు నోరు చేదుగా ఉంటుంది, మళ్ళీ ఎసిడిటీ అర్థం అవ్వట్లేదు, తలలు బాగా తిరుగుతాయి సార్ నాకు.
నోరు చేదుగా ఉంటుంది అంటే లోపల అది గేట్ వేసింది, లోపలికి ఏమి పంపకండమ్మా, నా లోపల మీరు చెత్త ఎక్కువ పాడేశారు, దాన్ని క్లీన్ చేసుకోవాలి అని అడుగుతుంది. వీలైతే చేదుగా ఉండే పదార్థాలని లోపలికి పంపించండి. చేదుగా ఏముంటాయి?
కాకరకాయ ఉంటుంది,
ఇంకా మెంతులు ఉంటాయి. అంటే ఆవిడకు ఉన్నటువంటి సమస్యని బాడీ ఎక్స్ప్రెస్ చేస్తుంది రుచితో, దాన్ని గమనించి. అంటే చేదుగా ఉన్నప్పుడు మనం ఇంటేక్ తీసుకోలేము, తినబుద్ధి ఏది కదా, అది తినబుద్ధి వేయకుండా చేసింది. లేకపోతే ఆ రుచిగా ఉంటే ఉప్పగానో తీయగానో ఉంటే మీరు ఏదో వేసేస్తుంటారు.
అంటే చేదుకు చేదే పరిష్కారమా?
చేదుకు చేదు అంటే, చేదు అంటే క్లెన్స్ చేసుకోవాలి, డస్ట్ ఎక్కువ ఉంది, లివర్ మీద ప్రెషర్ ఎక్కువ ఉంది, ఎసిడిటిక్గా కూడా ఉంది ఆవిడకి, అంటే బ్లోటింగ్ ఎక్కువ ఉంది, లోపల ఎక్కువ ఉండిపోయింది, అంటే అరుగుదల పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది.
ఓకే. అవును.
ఆ రిలీజ్ అయినటువంటి, అంటే మనం తిన్నా తినకపోయినా మన లివర్ నుంచి రిలీజ్ అయ్యే ఎంజైమ్స్ ఏదైతే బెల్రుబిన్, అది చేదుగా అంటే పైత్యరసం అంటారు, అది చేదుగా ఉంటుంది, అది ఎక్కువైపోయింది, అందుకని నోరు చేదుగా కనిపిస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి అయితే వామిటింగ్ చేయాలి. అంటే నెక్స్ట్ మీరు ఏదైనా ఫుడ్ పెడితే వామిటే చేస్తుంది అది. మీరు పంపించిన ఫుడ్తో ఎక్సెస్ ఉన్నటువంటి ఆ బెల్రూబిన్ బయటికి పంపించేది, ఆ పైత్యరసం పచ్చగా ఉంటుంది, బయటకు వచ్చేస్తుంది.
అవును.
అది మొత్తం బయటకు వచ్చేసిన తర్వాత మీరు ఫ్రీ అవుతారు. ఇలాంటి సందర్భాల్లో కంపల్సరీ మీరు ఆవదం తీసుకోవాలి. అది బయటకు వెళ్ళడానికి ఏం చేయాలి అవన్నీ చేయాలి.
ఓకే.
యూరిన్ ఎక్కువ వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి, అంటే నీళ్ళు ఎక్కువ తీసుకోవాలి. అంటే ఉప్పు నీళ్ళు, అంటే మనం ఇల్లు కడగాలి అన్నప్పుడు మట్టి ఎక్కువ ఉంది, చెత్త ఎక్కువ ఉంది అన్నప్పుడు ఏం చేస్తాం? పెనాయిలు, ఇంకా సోపు ఇలాంటివి వాడతాం. అలాగే ప్లెయిన్ వాటర్ కాకుండా ఇంకో అంటే సాల్ట్ వాటర్ లాగో ఏదో ఒక జ్యూస్, అప్పుడు పల్చటి కాకరకాయ జ్యూసే అనుకుందాం. అంటే ఇది దీనికి అద్భుతంగా ఏంటంటే కొంకుడుగాయని చితక్కొట్టి రసం పిండుతాం. మీకు గుర్తుందా ఎప్పుడైనా ఎవరైనా సూసైడ్ చేసుకుంటే, ఏదైనా పాయిజన్ తీసుకుంటే కొంకుడుగాయ రసం ఎందుకు పంపిస్తారు?
అవును అవును. వామిటింగ్ రావడానికి.
వామిటింగ్ రావడానికి.
అవును.
చేదు అంటే వాంత్ రావాలి, మీరు దాన్ని ట్రై చేయండి. వాంత్ అయిపోతే లోపల ఉన్న ఎక్సెస్ బయటకు వచ్చేస్తే ఫ్రీ అయిపోతారు. దాంతోపాటు మోషన్ విరోచనం ఎక్కువ అవ్వడానికి ఆముదం తీసుకుంటే అద్భుతంగా లోపల ఉన్నటువంటి ఆ పైత్య రసం ఏదైతుందో బెల్లు అది బయటకు వచ్చేస్తుంది, ఎక్సెస్ అది బయటకు వచ్చేస్తే మీ బాడీ నార్మల్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు ఫుడ్ తీసుకోవద్దు అని బాడీ చెప్తుంది. మనం మన శరీర ధర్మాన్ని గమనించాలి. అప్పుడు ఎసిడిటీ తగ్గడానికి ఇప్పుడు నిమ్మకాయ కూడా చేదుగానే ఉంటుంది. అప్పుడు మీరు నిమ్మకాయని క్రష్ చేశారనుకోండి, మీకు అల్సరు తగ్గిపోతుంది. మనం అనుకున్నాం ఆల్కలైన్ చేస్తుంది, ఎసిడిక్ నేచర్ని ఆల్కలైన్ చేస్తుంది.
అవును.
అలాగే ఒకవేళ లోపల ఎక్కువ ఉంది వామిట్ అయిపోతుంది.
ఓకే.
అలాగే ఎక్కువ యూరిన్ కూడా వెళ్ళిపోతుంది. నిమ్మకాయ నవలాలి, తొక్కను నవలాలి, పీలు నవలాలి. లేదా వీలైతే అవకాశం ఉంటే కుంకుడుకాయ దంచి నీళ్ళలో కలుపుకుని అది తాగినా కూడా వాంత అవ్వాలి. లోపల ఎక్సెస్ ఉన్నది బయటికి పంపించాలి. లోపల ఆ చేదు పోయేంత వరకు ఏమీ తినొద్దు, ఏమీ కాదు.
బెటర్.
లిక్విడ్స్ తీసుకోండి. ఫ్లూయిడ్స్ కింద మనకి ఎలక్ట్రాల్ ఇవి దొరుకుతాయి కదా, అవి తీసుకోవచ్చు.
ఓకే.
లేదంటే నిమ్మకాయ రసాన్ని మీరు నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎక్కువ సార్లు తీసుకుంటే బాడీ ఎనర్జీని పికప్ చేసుకుంటుంది. బి కాంప్లెక్స్ ఫ్యామిలీలో B6 ఉంది, అక్కడ ఎనిమియా రాకుండా ఆపుతుంది, నీరసం రాకుండా కాపాడుతుంది. ఇప్పుడు ఎవరైనా ఒక వారం 10 రోజులు నిరాహార దీక్ష చేసినప్పుడు ఫస్ట్ పట్టుకెళ్ళి ఇచ్చేది ఏంటి?
నిమ్మకాయ నీళ్ళు.
ఎందుకని?
ఎనర్జీ లెవెల్స్ పెరగడానికి,
ఇమీడియట్గా పెరగటానికి. మనకు ఆ నీరసం రాకుండా నిమ్మకాయ రసం కాపాడుతుంది. చాలా రకాల సమస్యలకు నిమ్మకాయ పరిష్కారం చెప్తుంది.
రైట్.